ఆంధ్రప్రదేశ్లో కీలకమైన ఎన్నికలకు సమయం సమీపించేసింది. సో యాక్టివ్గా ఎన్నికల ప్రచారం చేయాల్సినటువంటి జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ అనారోగ్యానికి గురవుతూ వారానికి ఒక సభ సమావేశం కూడా పెట్టుకోలేని పరిస్థితుల్లో ఉన్నారు. మరోవైపు జనసేన పార్టీకి సంబంధించి ఫస్ట్ నుంచి పనిచేస్తున్న నాయకులు కూడా ఆయన మీద తీవ్ర అసంతృప్తితో పార్టీ వదిలిపెట్టి వెళ్ళిపోతున్నారు. తాజాగా మనం ఈరోజు కూడా చూసాం, జనసేన విజయవాడ వెస్ట్ నియోజకవర్గం నుంచి పోతిన మహేష్ ఫస్ట్ నుంచి జనసేనలో యాక్టివ్గా ఉన్న నాయకులు ఆయన ఒకరు, జనం మధ్య ఉన్న వాళ్ళలో ఆయన కూడా జనసేన పార్టీకి రాజీనామా చేసుకుంటూ పవన్ కళ్యాణ్ మీద తీవ్ర ఆరోపణలు చేశారు. చివరిగా ఒక కోరిక కూడా కోరారు. మరి ఆ కోరిక నెరవేరుతుందో లేదో నాకైతే లేదు, కానీ ఒక కోరిక కూడా నేను కోరారుగా, రేపు ఉగాది పండుగ పిఠాపురంలో నువ్వు ఇల్లు తీసుకొని అక్కడ గృహప్రవేశం చేస్తున్నావు కదా, మీ భార్యను పిలుచుకొని మీ భార్య నీవు కలిసి గృహప్రవేశం చేయి, ఇది మరి నా కోరిక తీర్చు పవన్ కళ్యాణ్ అని చెప్పి అడిగారు. మరి కోరిక వెనకల ఏమర్థం చేసుకోవాలో నాకైతే అర్థం కాలేదు, కానీ ఎందుకంటే నాకు కొన్ని కొన్ని విషయాలు పెద్ద అర్థం కావబ్బా, ఎవరన్నా పెద్ద పెద్ద వాళ్ళు చెబితే నాకు కొన్ని అర్థం అవుతాయి. దీని ఉద్దేశం అంటే నాకు నిజంగా అర్థం కాలేదు. ఒకవైపు ఈ విధమైన ఎదురు దెబ్బలు తగులుతూ పోతూ ఉంటే, మరోవైపు ఎన్నికల సింబల్ గాజు గ్లాస్ ఉంది, అది కూడా ఫ్రీ గ్లాసే కదా, మొన్న ఎలక్షన్ కమిషన్ ఫ్రీ సింబల్ జాబితాలోనే పెట్టింది. మరి వీళ్ళు పోటీ చేసే దగ్గర ఆ సింబల్ ఇచ్చిన మిగిలిన చోట్ల ఆ సింబల్ ఎవరికి ఇవ్వని కూడా చూడండి అని చెప్పి వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తూ ఉన్నట్టున్నారు, ఎవరికి ఇవ్వకుండా. అండ్ మరొక వైపు ఏమంటారు నవరంగ్ కాంగ్రెసా ఏదో ఒక పార్టీ, చిన్న చిన్నగా పార్టీలు ఉంటాయి కదా, వాళ్ళకు ఏమంటారు గాజు గ్లాస్ లాంటిది బకెట్. ఇక్కడగానే మనం చూసాం తెలంగాణ ఎన్నికల్లో కూడా ఏమంటారు చపాతీ మేకర్ లాంటిది ఇచ్చి కారు గుర్తు పోలి వాళ్ళకని చాలా ఓట్లు వచ్చాయి. అటువంటి ఇబ్బంది ఏమైనా వస్తుంది అని చెప్పి పవన్ కళ్యాణ్ పార్టీకి కూడా డెఫినెట్లీ భయమే ఉంటుంది. ఆ నవరంగ్ కాంగ్రెస్ పార్టీ అని ఒకటి పోటీ చేస్తున్నారట, వాళ్ళకు బకెట్ సింబల్ తీసుకున్నారు. అయితే ఈ క్రమంలో జనసేన పార్టీ మా మీద బెదిరింపులకు దిగుతోందని, మరీ ముఖ్యంగా మచిలీపట్నం నుంచి జనసేన అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి ఎంపీ బాలశౌరి తుపాకీతో బెదిరించి మరీ 5 కోట్లు ఇస్తాం, నోరు మూసుకొని ఎక్కడికక్కడ సైలెంట్ అయిపోండి అని చెప్పి బెదిరిస్తున్నారు అని, మా అభ్యర్థులు ఎవరిని కనుక ఆ పోటీలో పెట్టొద్దంటున్నారు అని, కాబట్టి మాకు వాళ్ళ దగ్గర నుంచి ప్రాణహాని ఉంది అని, వాళ్ళ మీద చర్యలు తీసుకోండి, మేము ఇప్పటికే కంప్లైంట్ ఇచ్చి ఉన్నాం ఆంధ్రప్రదేశ్లో అని చెప్పి ఈ పార్టీ వాళ్ళు ఢిల్లీ వెళ్ళి మరీ కేంద్ర ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేశారు. ఢిల్లీ వెళ్ళి మరీ ఫిర్యాదు చేశారు. మరి దీని మీద కేంద్ర ఎన్నికల సంఘం ఎలా స్పందిస్తుంది అన్నది ఆసక్తికరమే. జనసేన పార్టీ ఓవరాల్ ఎపిసోడ్ మీద ఎలా స్పందిస్తుంది అన్నది. ఏకంగా తుపాకీ పెట్టి బెదిరిస్తున్నారు అని కేంద్ర ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేస్తే వాళ్ళు జనసేన పార్టీ వివరణ అడగకుండా ఉండరు. మరి జనసేన పార్టీ వివరణ ఏమిస్తుంది అన్న విషయం అయితే చూద్దాం.